సో నాగ చైతన్య, మీనాక్షి చౌదరి నటిస్తున్న సినిమా ఏదైతే ఉందో నాగ చైతన్య 24 మూవీ సంబంధించి తాజాగా ఒక షెడ్యూల్ని కంప్లీట్ చేసింది. హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్లో వేసిన ఒక గుహ సెట్లో ప్రధానమైనటువంటి కొన్ని సీన్స్ ఉన్నాయని చెప్పి గతంలో కూడా మనం చెప్పుకున్నాం. ఇదే క్రమంలో దాంట్లో ఒక షెడ్యూల్ని మాత్రం కంప్లీట్ చేశారని ఈ యొక్క వార్త. సో మీనాక్షి చౌదరి ఒక పురావస్తు శాఖ అధికారిగా, అలానే ఒక ట్రెజర్ హంట్ సంబంధించినటువంటి కథగా కూడా దీన్ని చెప్తా ఉన్నారు. సో ఇప్పుడున్న టెక్నాలజీ తోటి ఈ గుహను ఇవంటే చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుందని చెప్పి తెలుస్తుంది. ఇంకా సుకుమార్ రైటింగ్స్, అంటే దర్శకుడు సుకుమార్ ప్రొడ్యూసర్గా మారి చాలా మంచి సినిమాలు చేస్తున్నారు. అది కాకుండా దీని డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో విరూపాక్షకి డైరెక్ట్ చేసినటువంటి వ్యక్తి, అతను సుకుమార్ శిష్యుడు కావటం, సుకుమార్ దీనికి ప్రొడ్యూస్ చేయటం, వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా ఉండటం అనేది ఈ యొక్క సినిమా క్రేజ్ని అయితే పెంచింది. అది కాకుండా తండేలతోటి మంచి హిట్ కొట్టినటువంటి నాగచైతన్య, సంక్రాంతికి వస్తున్నాం, అలానే లక్కీ భాస్కర్ రెండు సినిమాలతో కూడా మంచి హిట్ అందుకున్నటువంటి మీనాక్షి చౌదరి, ఇద్దరు హీరో హీరోయిన్గా నటిస్తున్నటువంటి ఈ సినిమా ఖచ్చితంగా ఒక మంచి ప్రాజెక్ట్ అయితే అవుతుందని చెప్పేసి అందరూ నమ్ముతున్నారు. అభిమానులు ఈ యొక్క సినిమా ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు.